Welcome to Neti Charitra News channel.
ఏ నోరు చేయకమ్మా, నువ్వు నోరు చేయకు. హవా చేయకు. అది ఇప్పుడు అవసరం అమ్మ, తర్వాత చేస్తే కదా ఈ పని. ఏ నోరు చేయకమ్మా, నువ్వు నోరు చేయకు. హవా చేయకు. అది ఇప్పుడు అవసరం అమ్మ, తర్వాత చేస్తే కదా ఈ పని.
ఈరోజు జమ్మి హనుమాన్ దేవాలయంలో ప్రతిరోజులాగే శనివారం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి ఎన్ఆర్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాగే ప్రతి ఆదివారం కూడా భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమంతో పాటు మన ముందడ కాంప్లెక్స్లో కూడా మడిగెలకు వేలం నిర్వహించడం జరిగింది. మరి బహిరంగ వేలంలో చాలామంది పాల్గొని వారు ఇప్పుడే మా ఈవో గారు చెప్పినట్టు ఆ రేట్ల ప్రకారం వేలం నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయంలో ప్రతి శనివారం అభిషేకాలు, ఆకు పూజ, గురువారం రోజు సాయిబాబా పూజ, శుక్రవారం రోజు ధనలక్ష్మి పూజ, మంగళవారం రోజు సాయంత్రం ఏడు గంటలకు భజన మరియు అల్పాహార కార్యక్రమాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేస్తున్న మా భక్తులకు మరియు అట్లాగే ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మీ సహాయ సహకారం ఎల్లవేళలా ఉండాలని మీ అందరినీ మనసారా కోరుతున్నాము. మరి ఈ కార్యక్రమంలో మా డైరెక్టర్లు, మా సిబ్బంది, మాతో సహకరిస్తున్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thanks for watching. Like, share and subscribe.